ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, మనుషులు ఎదుర్కొంటున్న సమస్యలలో గర్భఫలము లేనివారు దుఃఖముతో ఉండుట, బాధతో ఉండుట సాధారణము. నా మిత్రుడు ఒకరున్నారు, ప్రయోజకుడు, సౌందర్యవంతులు, భార్యాభర్తలిద్దరు. వివాహమై దీర్ఘకాలం సంతానం లేరు. వారు వివాహమై ఇరవై సంవత్సరాలు కూడా దాటిపోయింది. వారెప్పుడు పిల్లల కొరకు చింతపడుతుండేవారు. పెంచుకునే యత్నం చేశారు, కానీ దొరకలేదు. వారికి దేవుడు సంతానాన్ని ఇచ్చాడు. దేవుడు వారికి సంతానాన్ని ఇచ్చాడు. వారి ఆనందం అంతా ఇంత కాదు. ఆ చిన్న బిడ్డను చాలా ఘనంగా పెంచుకుంటున్నారు. ఇప్పుడు నేను ఎందుకు చెబుతున్నానంటే, సంతానం ఇచ్చుట దేవుని వశములో ఉంది. God can give the inheritance, the children. దేవుడు బిడ్డలను ఇస్తాడు. మనకు బైబిల్ ఇది రుజువు చేస్తోంది. ఆదికాండము నాలుగవ అధ్యాయంలో ఆదాము హవ్వను కూడినప్పుడు హవ్వ గర్భవతి అయి కుమారుని కని, యెహోవా యొక్క దయ వలన నేనొక మనుషుణ్ణి సంపాదించుకున్నాను అని ఆమె అతనికి కయీను అని పేరు పెట్టినట్లుగా లేఖనము సాక్ష్యమిస్తోంది. Now Adam knew Eve his wife, and she conceived and bore Cain, saying, I have begotten a man with the help of the Lord. యెహోవా దయ వలన నేనొక మనుషుని సంపాదించుకున్నాను. ఆమె గర్భవతి అయి కుమారుని పొందినప్పుడు యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను అని ప్రకటించింది. Children are the inheritance of the Lord. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, బిడ్డలు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యాలు. కనుక దేవుడు దయచేత గర్భఫలమును ఇస్తున్నాడు అని వారు చెప్పారు. తదుపరి హేబేలు పుట్టాడు. హేబేలును కయీను చంపిన తరువాత షేతును దేవుడు మరలా ఆమెను జ్ఞాపకం చేసుకొని ఇచ్చాడు. కావున షేతును దేవుడు ఇచ్చినప్పుడు ఆమె బహుగా సంతోషించినది.
ఆదాము తన భార్య అయిన హవ్వను మరలా కూడినప్పుడు మరలా కూడినప్పుడు నా ఐదవ నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చివరి వచనం. మొదటి వచనములోనూ దేవుడే సంతానం ఇచ్చాడని అన్నది ఇరవై ఐదవ వచనం చివరి వచనం ఈ అధ్యాయంలో. అందులో కూడా ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెను అనుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతు అను పేరు పెట్టెను. చూడండి, మనుషులు గుర్తెరుగుతున్నారు సంతానము దేవుని వశము. కొందరి జీవితాల్లో వివాహమైన వెంటనే దేవుడు సంతానం ఇస్తుంటాడు. మరి కొందరి జీవితాల్లో వివాహమైన బహుదీర్ఘకాలం సంతాన ప్రాప్తికి ఆలస్యం జరుగుతుంటుంది. ఇవాళ సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. Surrogate mother, test tube baby, అలాగే స్పెర్మ్ కౌంట్ పెంచే మెడిసిన్స్, ఇలా రకరకాలుగా పిండ ఉత్పత్తి విధానాలు మరియు గర్భధారణకు మందులు వచ్చాయి. వైద్యం పెరిగింది. కనుక మనుషులు వైద్యం పెరిగినప్పుడు, టెక్నాలజీ పెరిగినప్పుడు, సైంటిఫిక్ అవేర్నెస్ పెరిగినప్పుడు దేవుడు గర్భాన్ని ఇస్తాడు అనే దాన్ని మర్చిపోవటానికి ఉపక్రమిస్తున్నారు. అదే పెద్ద ప్రమాదం. దేవుడు తన దయచేత కృపచేత ఇచ్చిన పద్ధతులు విధానాలే ఇవి అని భావించిన వారు నిజముగా ఆనందించగలుగుతారు. దేవుని యొక్క వాక్యములో మనం నోవహు యొక్క కుటుంబాన్ని చూచినప్పుడు నోవహునకు దేవుడు ముగ్గురు కుమారులను అనుగ్రహించాడు. వారికి వివాహాలు చేశాడు, వారికి భార్యలు వచ్చారు. ఆ కుటుంబం ఎనిమిదిగా వర్ధిల్లింది. నోవహు కుటుంబము వర్ధిల్ల చేసిన వాడు దేవుడే. నోవహు షేతు యొక్క సంతానములో నుండి వచ్చినవాడు. ఆదాము ఇంకా చాలా మంది పిల్లలను కన్నాడు. కానీ హేబెలునకు ప్రతిగా దేవుడిచ్చిన షేతు నుండే అబ్రహాము వంశావళి కూడా వచ్చింది. నోవాహు ఆ తరువాత అతని నుండి అబ్రహాము వచ్చారు. కాబట్టి ఏర్పరచబడినటువంటి జనాంగము దేవుని యొక్క గర్భఫలముగా అనుగ్రహించబడినప్పుడే, అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేసినది గర్భఫలమును గూర్చే. నీ సంతానము ఇసుక రేణువుల వలె, ఆకాశ నక్షత్రాల వలె విస్తరిస్తుందని సంతానము లేనప్పుడు దేవుడు చెప్పాడు. కనుక గర్భఫలము ఇచ్చువాడు దేవుడు అనేటువంటి సత్యాన్ని ఆనాడు అబ్రహాము గుర్తెరగగలిగాడు. అబ్రహాము యొక్క భార్య అయిన శారాయి గొడ్రాలుగా ఉన్నది, గొడ్రాలుగా ఉన్నది. ఆదికాండము పదకొండవ అధ్యాయము ముప్పైవ వచనములో శారయి గొడ్రాలై ఉండెను, ఆమెకు సంతానము లేదు, ఆమెకు సంతానము లేదు. శారయి అద్భుతమైనటువంటి కృపను పొందుకున్న తల్లి. దేవుడు అబ్రహాము శారాలకు వాగ్దానం చేశాడు, నేను సంతానం ఇస్తానని. ఆ సంతానం నెరవేర్చుట, ఆ సంతానమును గుర్చిన వాగ్దానము నెరవేర్చటానికి God took twenty five more years. అబ్రహామునకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు చెప్పాడు, నీకు సంతానం ఇస్తానని. కానీ ఆలస్యము అబ్రహాము యొక్క ఆలోచనలో జరిగినది అని భావించాడు. శారా కూడాను అబ్రహామునకు సంతానము తాను కనకపోవుట చూచి దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరటానికని భావనతో తన పనికత్తి అయినటువంటి హాగరును భార్యగా ఇచ్చింది. అబ్రహాము భార్యతో మాట సమ్మతి తెచ్చుకొని హాగరుతో వెళ్ళి ఇష్మాయేలును కన్నాడు. దేవుడు ఇష్మాయేలును అబ్రహాము యొక్క వారసునిగా ఎంచలేదు. వాగ్దాన వారసుడు, వాగ్దాన పుత్రుడు ఇస్సాకు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభువును అబ్రహాము యొక్క గర్భము నుండి తీసుకుని రావాలని ఏ దేవుడు సంకల్పించినప్పుడు దేవుని ఏర్పాటులో ఉన్నవాడు ఇస్సాకు. ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి యూదా. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానములో నీ సంతానము ద్వారా లోకాన్ని ఆశీర్వదిస్తాను అని అబ్రహాముకు దేవుడు చెప్పినప్పుడు ఇస్సాకు ద్వారా వచ్చిన యాకోబు నుండి ఉద్భవించిన, యూదా నుండి కలిగిన, దావీదు యొక్క వంశాన ఉద్భవించిన క్రీస్తు ద్వారా అని అర్థం. కాబట్టి వారు స్వప్రయత్నం చేత సంతానాన్ని హాగరు ద్వారా పొందినా అది దేవుడు అంగీకరించినది కాదు. దేవుడు తన చిత్తము ప్రకారము క్రీస్తు వంశావళిలోనికి తీసుకున్నది కాదు. కనుక గర్భఫలము ఆయన వాగ్దానం చేశాడు. ఆయన ఇవ్వటం ఆలస్యమైనప్పుడు వారు తప్పటడుగు వేశారు. ఆ తప్పటడుగు ఇవాళ ప్రపంచాన్నే వేధిస్తోంది. దేవుడు అబ్రహామునకు తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు శారా వయస్సు ఎనభై తొమ్మిది. వచ్చే సంవత్సరం నీ యొద్దకు వచ్చినప్పటికీ నీ కుమారుడు ఉంటాడని వాగ్దానం చేశాడు. అలాగుననే తొంభైవ ఏట శారా, వందవ ఏట అబ్రహాము తల్లిదండ్రులుగా అయ్యారు ఇస్సాకునకు జన్మనిచ్చి. కనుక దేవుడు సంతానం ఇస్తాడు అనేది మనకు అర్థమవుతోంది. అటువలనే యాకోబు తన బహుగా ప్రేమించినటువంటి భార్య అయిన రాహేలు గొడ్రాలుగా ఉన్నప్పుడు ఎంతో ప్రార్థన చేశాడు. రాహేలు యాకోబు మీద అలిగింది, పోట్లాడింది పోట్లాడింది నీవు నాకు సంతానం ఎందుకివ్వవు అని చెప్పి దెబ్బలాడింది. దానికి యాకోబు అన్నాడు, నేను దేవునికి ప్రతిగా ఉన్నానా ఏమి? నేను దేవునికి ప్రతిగా ఉన్నానా ఏమి? దేవుడు గర్భఫలము అనుగ్రహించకపోతే నేనేం చేయాలి? కనుక గర్భఫలము ఇచ్చువాడు దేవుడు అనేటువంటి సత్యాన్ని యాకోబు రాహేలుకు జ్ఞాపకం చేశాడు. రాహేలుకు జ్ఞాపకము చేశాడు. తదుపరి దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆదికాండము ముప్పైవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. ఆమె గర్భము తెరిచెను. కనుక అబ్రహాము విషయమే కాదు, యాకోబు యొక్క సంతానం విషయంలో కూడా దేవుడైన యెహోవాయే సంతానం ఇచ్చినట్లు తేటగా కనిపిస్తారు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వచనాల్లో లేయా దేవుడు తనను జ్ఞాపకం చేసుకున్నాడని, తన మొర విన్నాడని, తన బాధ చూస్తున్నాడని తలుచుకుంటూ ఇప్పుడైనా దేవుడు నన్ను అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు అనేటువంటి భావనతో ఆమె తన కుమారులకు పేర్లు పెట్టుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అవును, రాహేలునకు గర్భఫలం ఇచ్చిన వాడు దేవుడే అని స్పష్టంగాను రాహేలు విషయమున, లేయా విషయములో దేవుడు గర్భఫలం ఇచ్చినట్లుగా కనిపిస్తాడు. అలాగే లేయా రాహేలుల దాసీలకు కూడా దేవుడు సంతానాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. యాకోబు ప్రార్థన రాహేలు యొక్క గర్భాన్ని తెరిచింది. ప్రతి భార్య భర్త నేర్చుకోవాలి, వారు ప్రార్థించాలి. మేము యేసే పరిష్కారంలో గర్భఫలము నిమిత్తము ప్రార్థనా సహకారం ఇవ్వటానికి సంకల్పించి ప్రార్థనలు నిర్వహిస్తున్నాము. ప్రత్యేకంగా గర్భఫలము నిమిత్తమే ఒక సెల్ను సమ్ అవర్స్, కొన్ని గంటల పాటు అనుదినము ప్రత్యేకించి మరి నడిపిస్తున్నాం. ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలను చేస్తాడు, ఇది వాస్తవం. అటువలనే బైబిల్ గ్రంథంలో మరొక మూలపితరుడైన ఇస్సాకు రిబ్కా గొడ్రాలై ఉన్నప్పుడు రిబ్కా కొరకు ప్రార్థన చేశాడు. రిబ్కా కొరకు ప్రార్థన చేశాడు. చాలా ధనవంతుడయ్యాడు, చాలా ధనవంతుడయ్యాడు, కానీ సంతానం లేదు. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము, లాబాను సహోదరి అయిన రిబ్కాను ఇస్సాకు పెండ్లి చేసుకున్నప్పుడు నలభై ఏండ్ల వాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు, గొడ్రాలు, పిల్లలను కంటం లేదు. Twenty years of their wedding life, వివాహ జీవితంలో ఇరవై సంవత్సరాలు వారికి సంతానం కలగలేదు. ఆ సందర్భంలో ఇస్సాకు చేసినది ఏమిటి అనగా, ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక రిబ్కా గర్భవతి ఆయెను. ఆది కాండము ఇరవై ఐదు ఇరవై ఒకటవ వచనము ఈ మాట వ్రాయబడింది. ఇస్సాకు ప్రార్థన చేసెను తన భార్య అయిన రిబ్కా కొరకు ఆమె గర్భమును తెరుచునట్లుగా దేవుని సన్నిధిలో long period, very long period he offered the prayers, ప్రార్థనలు నిర్వహించాడు. దేవుడు ఆమె గర్భాన్ని ఇస్సాకు ప్రార్థనకు జవాబుగా తెరిచినట్లుగా లేఖనము సెలవిస్తాంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గర్భఫలమును ఇస్తాడు. గొడ్రాళ్ల జీవితంలో దేవుడు గర్భఫలమును అనుగ్రహింప శక్తి కలిగిన వాడు. చూడండి, తాను గొడ్రాలై ఉన్నది. హన్నా, పెనిన్నా, ఎల్కానా. ఎల్కానాకి ఇద్దరు భార్యలు. పెనిన్నా గర్భవతి అవుతోంది, కానీ హన్నా గర్భవతి కావటం లేదు. ఆమె గొడ్రాలుగా ఉండిపోయింది. ఆమెకు యెహోవాయే సంతు లేకుండా చేసెను. భర్త అధికంగా ప్రేమించాడు, భర్త అధికంగా ప్రేమించాడు. ఆమెకు పెనిన్నా కంటే రెండు పాళ్ళు ఎక్కువే ఇచ్చాడు అన్ని, కానీ సంతానం లేదు. ఆమె కన్నీటికి అంతు లేదు, ఆమె కన్నీటికి అంతు లేదు. ఆమె దేవాలయానికి వెళ్ళి మత్తురాలు వలె వేదనతో ప్రార్థన చేస్తారు. యెహోవా ఆమె మొర వినెను, యెహోవా ఆమె గర్భము తెరచెను. మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనములో అన్నాడు, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను, కాబట్టి ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను. నా మనవి విని నాకు మగబిడ్డను దయచేశాడు. పర్టికులర్గా అడిగింది హన్నా, నాకు మగపిల్లాడు కావాలని అడిగింది. మగపిల్లాడు నువ్వు ఇస్తే సేవకిస్తానని. తరువాత దేవుడు హన్నాకు ఐదుగురు సంతానాన్ని ఇచ్చాడు. ఆమె సమూయేలును దేవాలయంలో విడిచిపెట్టింది షిలోహులో. సోదరుడా సోదరి, ఆమెయు ఒకప్పుడు గొడ్రాలే. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాడు. కనుక సంతు లేకుండా చేసిన వాడును ప్రభువే, సంతానము ఇచ్చినటువంటి వాడు కూడాను ప్రభువే. ఇది చాలా అద్భుతమైనటువంటిది. అటువలనే న్యాయాధిపతుల గ్రంథములో మనకు మనోహ ఉన్నాడు. మనోహ న్యాయాధిపతుల గ్రంథములో సంసోను యొక్క తండ్రి, సంసోను యొక్క తండ్రి మనోహ. మనోహ భార్య గొడ్రాలై ఉన్నది. ఆ సమయమున మనోహ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినాడు. దేవుడైన యెహోవా మనోహ ప్రార్థన ఆలకించెను.
అద్భుతం కదా. భర్తలు భార్యలు గర్భవతులగునట్లుగా ప్రార్థనలు చేశారు. ఇవాళ అలా కనబడటం లేదు. భర్త కన్నీటితో ప్రార్థించి భార్యకు గర్భఫలము వచ్చినట్లుగా వారు చేసుకోగలిగారు. కాబట్టి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది, సంసోను యొక్క తండ్రి ప్రార్థన దేవుడు విని అతని భార్య యొక్క గర్భమును దేవుడు తెరిచినాడు. ఆ గర్భమును తెరిచినాడు. అతని భార్య గొడ్రాలై కాన్పు లేక ఉండెను. పదమూడవ అధ్యాయం రెండవ వచనం. దాను వంశస్థుడు, జోరియా పట్టణస్థుడు మనోహ అని ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై గొడ్రాలై కాన్పు లేక ఉండెను. There was a certain man of Zorah of the tribe of the Danites, whose name was Manoah, and his wife was barren and had no children. Barren woman. గొడ్రాలు యొక్క గర్భాన్ని తెరిచాడు. షారా గొడ్రాలు, దేవుడు గర్భాన్ని తెరిచాడు. రిబ్కా గొడ్రాలు, దేవుడు గర్భాన్ని తెరిచాడు. రాహేలు గొడ్రాలు, దేవుడు గర్భాన్ని తెరిచాడు. హన్నా గొడ్రాలు, దేవుడు గర్భాన్ని తెరిచాడు. మనోహ భార్య గొడ్రాలు, దేవుడు గర్భాన్ని తెరిచాడు. లూకా శుభవార్తలో జకర్యా ఎలిజబెత్లు వృద్ధాప్యానికి వచ్చారు. సంతానము లేదు, సంతానము లేదు. Barren woman Elizabeth, Elizabeth barren woman, సంతానము లేదు, గొడ్రాలై ఉన్నది, వృద్ధురాలైపోయింది. దేవుడు ఆమెను కనికరించి బాప్తిస్మమిచ్చు యోహాను ఆమె గర్భము నుండి వచ్చేట్లుగా జకర్యాకు దేవాలయములో ధూపం వేస్తున్నప్పుడు కనపడి ప్రత్యక్షమై ప్రత్యక్షమై వాగ్దానం ఇచ్చాడు. ఆ విధముగా యోహాను జన్మించాడు. నేను మీకు ఆరు ఉదాహరణలు చూపించాను బైబిల్లో. భర్తలు మీ భార్యల యొక్క గర్భఫలము కొరకు ప్రార్థించండి. ఇస్సాకు ప్రార్థించాడు, మనోహ ప్రార్థించాడు. భార్యలు మీరును గర్భఫలము కొరకు ప్రార్థించండి. రాహేలు ప్రార్థించింది, హన్నా ప్రార్థించింది. దేవుడు వారి గర్భాలను తెరిచి శ్రేష్ఠులను తీసుకుని వచ్చాడు. రాహేలు యొక్క గర్భము ఆలస్యమైనప్పటికీ ప్రణాళికలో భాగమే.
ప్రణాళికలో భాగమే. అబ్రహాము సంతానము వారి దృష్టిలో ఆలస్యమైనప్పటికీ ప్రణాళికలో భాగమే. మనోహ సంతానము ఆలస్యమైనప్పటికీ ప్రణాళికలో భాగమే. దేవుని ప్రణాళికలో భాగమే. మా తల్లి ముగ్గురు ఆడపిల్లల తరువాత నన్ను కన్నది. ఆమె ప్రార్థన చేసింది, ప్రభువా నాకొక మగపిల్లవాడిని ఇస్తే దేవాని సేవకిస్తానని. మా పితరులందరూ సేవకులే. మా నాన్నగారి తండ్రి, తాత సిఎస్ఐ సంఘములో దైవజనులు, డీనరీ చైర్మన్స్ గా చేశారు వాళ్ళు. మా నాన్నగారు కూడా దేవుని సేవ ఉద్యోగం చేస్తూ చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు. కనుక అమ్మ మగపిల్లాన్ని ఇస్తే సేవకిస్తాను, దేవుడిచ్చాడు. నేను నాలుగవ సంతానం మా ఇంట. అయితే అమ్మ నన్ను సేవకి ఇవ్వటం మర్చిపోయింది. నా ఇరవై ఒకటవ ఏట ఒక ప్రమాదకర స్థితిలో తిరిగి నేను సేవకు సమర్పించుకున్నాను. ఇప్పుడు నాకు నలభై ఏడేళ్ళు, ఇరవై ఆరు సంవత్సరాలుగా నేను దేవుని సేవలో వెనుతిరగక కొనసాగుతున్నాను. ప్రణాళిక, ప్రణాళిక. తల్లైనా మరుచును గాని ఆయన మరిచేటువంటి దేవుడు కాడు. సంతానము దేవుడిచ్చున్నదని మనం గ్రహించాము. ఈ రాత్రి ఎవరికైనను సంతానము లేని ఎడల ప్రభువు సన్నిధిలో మీరు ప్రార్థించండి. ప్రభువు చిత్తమును బట్టి దేవుడు సంతానమును ఇవ్వగలిగిన వాడు. ఆయన ప్రణాళికలో మీకు ఇవ్వని ఎడల అది వేరు విభాగం, దాని వివరణ వేరు. కానీ ఆయన ఇవ్వదలిచిన ఎడల మీ ప్రార్థనకు తప్పక జవాబు ఇస్తాడు. ఆయన చిత్తము మీ జీవితంలో నెరవేరునుగాక.